కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మూడు బృందాలు మొత్తం రాష్ట్రం అంతా కూడా వివిధ జిల్లాలు ఎక్కడైతే పంట నష్టమైందో మన వానలతోని, ఎక్కడైతే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో అక్కడ రైతులు పడుతున్నటువంటి ఒక కష్టాల్ని తెలుసుకొని వాటి గురించి మాట్లాడి రైతులతోని కలిసి మరి ప్రభుత్వము చేస్తున్నటువంటి ఏమేమి పనులు చేస్తున్నారు, ప్రభుత్వం ఎంతవరకు దాన్ని స్పందిస్తుంది అనే విషయాన్ని అన్ని కూడా కనుక్కోవడానికి ఈరోజు ఒక బృందంగా ఇక్కడ నేను, మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా గోలి మధుసూదన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు మన వర్షిత్ రెడ్డి గారు, మా రాష్ట్ర ట్రెజరర్ అయినటువంటి దేవకి వాసుదేవ్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చున్నారు ఇక్కడ. మరి అందరూ చాలామంది ఉన్నారు, పేర్లన్నీ కూడా ఈ యొక్క కేంద్రం వచ్చిన తర్వాత చూస్తున్నారు మీ అందరికీ. అన్ని మొలకలెక్కినటువంటి ఒక ధాన్యం ఇది, వరి. పదిహేను రోజుల నుంచి ఇక్కడ వాళ్ళు పెట్టున్నారు. దీని మీద కప్పటానికి ప్రభుత్వము కార్ టార్పోలిన్ కవర్ ఎక్కడ కూడా కలిగించలేదు. సరే, టార్పోలిన్ కవరు లేకున్నా వాళ్ళు ఏదో కష్టాలు పడుతున్నారు. అమ్మాలనే టైంకు వాన పడితే నెక్స్ట్ దాంట్లో మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువైపోయి కొనేటోళ్ళు దొరకట్లేదు. అది దొరక్క ఆ మాయిశ్చర్ కంటెంట్ ఆర్పడానికి కూడా ఆ మిషన్లు ఏం లేవు డ్రై చేయడానికి, ఫ్యాన్లతోనే దాన్ని ఆరుతున్నారు. మళ్ళీ వాన పడుతుంది, మళ్ళీ ఇది ఈ రకమైన మొక్కలు వచ్చి ఈరోజు ధాన్యం అంతా కూడా సగం ధాన్యం ఎక్కువ ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా వేస్ట్ అయిపోయింది. కొన్ని మొక్కు అయినటువంటి ఒక విషయాలు చూస్తాను. మొక్కే అదానికి ఎక్కడో పని కాకుండా అయిపోతుంది. రైతులు చిన్నకారు రైతులు అందరూ కూడా ఏదో పెద్ద పెద్ద రైతులు కూడా కాదు. ఒకవైపు ప్రభుత్వంలో ఉన్నట్టు కొంతమంది నాయకులు రైస్ మిల్లర్స్తోని కొమ్మక్కై ఈ యొక్క ధాన్యాన్ని తక్కువ ధరలో కొందామని చెప్పేసి వాళ్ళ ప్రయత్నం. మరి ఒకే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఎంఎస్పి రైతులకు ఏది ఉందో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి ఇప్పుడు, దానికి ప్రభుత్వం కొనగనాలే. మొత్తం కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా అవి రీఎంబర్స్మెంట్ చేస్తుంది. ఇవన్నీ కూడా ఎఫ్సిఐ కొనాల్సి ఉంది, కొంటుంది. కానీ కేంద్ర కే రాష్ట్ర ప్రభుత్వము దానికి కావాల్సిన వసతి ఇక్కడ నిర్మాణం చేయాలి. ఇక్కడ స్టోరేజ్ చేయడానికి వసతి లేవు, టార్పోలిన్ ఒక సంబంధించినట్టుగా వాళ్ళ ఫెసిలిటీస్ లేవు. అదేవిధంగా రైతులకు తీసుకొచ్చే అమ్మటానికి సమయానికి కొనేటటువంటి ఒక వ్యవస్థ కూడా లేదు. రైతులంతా కూడా కష్టపడతారు. మీ ఇప్పుడు ఇది కేవలం కొనుగోలు కేంద్రానికి వచ్చినాం. దీని తర్వాత మేము ఎక్కడైతే పంట నష్టమైందో ఈ వానలకు అక్కడ కూడా మేము పోతా ఉన్నాం. అయితే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే రైతులకు సంబంధించినటువంటి ఒక ఏ ఏ ఒక ధాన్యమైనా సరే, అది మొక్కలు వచ్చినా ఇది వచ్చినా మీరు ఎంఎస్పికు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కొనాలి. ఎందుకంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గించి వాళ్ళు ఈ యొక్క ధాన్యాన్ని కొంటున్నారు. అది కాకుండా మొత్తం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఒక ఎంఎస్పిలో వాళ్ళు కొనాల్సి ఉంది. రైస్ మిల్లర్స్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యన ఉన్నటువంటి ఒక ఏదైతే వాళ్ళ చేస్తున్నటువంటి ఒక దళారీ వ్యాపారం ఉందో దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది.
మూడోది, ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి ఒక కొనుగోలుకు కావాల్సినటువంటి ఒక అన్ని రకాలైనటువంటి ఒక వాళ్ళ వసతులను కూడా వాళ్ళు ప్రభుత్వం కలిగించాలని చెప్పేసి కూడా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి మళ్ళీ పంట నష్టం చేయడానికి పోతాం, అక్కడ కూడా మిగతా విషయాలు మాట్లాడతాం.